నేను పెన్సిల్ దొండ తెప్పించాను, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. వాళ్ళు నర్సరీ పిక్స్ కొన్ని షేర్ చేశారు మనకి. ఆ నర్సరీ పిక్స్లో ఎంత హెల్తీగా ఉన్నాయో సాప్లింగ్స్ పంపించే కూడా అంతే హెల్తీగా ఉన్నాయండి. ఇలా చిన్న చిన్న బ్యాగ్లోనే నర్సరీ బ్యాగ్స్లో పెట్టి పంపించారు. అంటే ఇవి కటింగ్స్ కాదు, సాప్లింగ్సే ఆల్రెడీ వాళ్ళు డెవలప్ చేసి పంపిస్తున్నారనమాట. చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా రీజనబుల్ రేట్ అనమాట. చాలా తక్కువ ప్రైస్గా పంపిస్తున్నారు. హెల్దీ సాప్లింగ్స్ మనం ఆర్డర్ పెట్టుకుంటే ఎక్కడికైనా సరే ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు స్టేట్లకి వాళ్ళు పంపిస్తారు. ఇక్కడ వాళ్ళు పెట్టిన పిక్స్ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత లెంతీగా ఎంత హెల్తీగా ఉన్నాయో పెన్సిల్ దొండ చూడండి. మంచి ఈల్డ్ కూడా, అంటే సింగిల్ సింగిల్గా కాకుండా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి అన్నమాట. ఒక మామూలుగా అయితే మనకి దొండకాయలు ఒకటే వస్తుంది కదా, ఒక లీఫ్ పక్కన ఒకటి వస్తుంది. ఇది అలా కాకుండా 3 4 అట్లా వస్తున్నాయి. హలో అండి, గుడ్ ఈవినింగ్. నేను Aruna, welcome back to our channel. ఈరోజు నేను తూర్పుగోదావరి జిల్లా kunduru నుంచి ఇవి సాప్లింగ్స్ తెప్పించుకున్నానండి. దొండపాదు సాప్లింగ్స్ నేను ఫార్మ్లో వేయడానికి మీకు చూపిస్తాను చూడండి. ఎంత హెల్తీగా చాలా మంచి సాప్లింగ్స్ ఇచ్చారు. చాలా రీజనబుల్కి అనమాట. అసలు 15 రూపాయలకి ఏమొస్తుందండి, 15 రూపాయలకి అసలు ఏమి రావట్లేదు. వీళ్ళు చక్కగా డెవలప్ చేసి అవి చక్కగా చిగురించిన తర్వాత ఓన్లీ స్టెమ్స్ కటింగ్సే కాకుండా అవి చక్కగా చిగుర్లు వచ్చిన తర్వాత వీళ్ళు పంపిస్తున్నారు. చాలా బాగున్నాయి సాప్లింగ్స్ అయితే. మీకు కూడా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. వాళ్ళ నర్సరీ పిక్స్ మీరు చూసారు కదా, నర్సరీ పిక్స్లో ఎంత హెల్తీగా ఉన్నాయో మనకు పంపించే కూడా అంతే హెల్తీగా ఉన్నాయి. ఇవి నర్సరీ బ్యాగ్స్ అనమాట. చిన్న ఇవి 2 ఇంచెస్ ఎంతో మరి సైజ్ ఏంటో తెలియదు కానీ చాలా చిన్న బ్యాగ్స్లో పెట్టారు. భలే ఉన్నాయి అసలు చూడ్డానికి, చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. సో ఇది ఒకటి 15 రూపాయలండి, ఈచ్ వన్ 15 రూపాయలు. ఇట్లా బ్యాగ్లో పెట్టారు. మనం ఒక 1 వీక్ అట్లాగే పెట్టేసి కొంచెం వాటర్ వేసి పెట్టి కూడా మనం వీటిని నాటుకోవచ్చు అనమాట. నేను ఫార్మ్లో వేయడానికి 150 సాప్లింగ్స్ తెప్పించాను. వీళ్ళ దగ్గర మనం సాప్లింగ్స్ తీసుకోవాలంటే మినిమం ఆర్డరు 100 మనం ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. అంటే వీళ్ళది హోల్సేలు, అంటే 10, 5 అంటే వీళ్ళకి చాలా డిమాండ్ ఉంటుంది, చాలామంది తీసుకుంటారు వీళ్ళ దగ్గర. మనకి 10, 5 అంటే పంపించరు. మనకు కావలిస్తే ఒక 10 మందో 15 మందో ఒక 20 మందో కొంతమంది మనం అంతా గ్రూప్గా అనుకొని కావాల్సిన వాళ్ళు ఇలాగ ఆర్డర్ పెట్టుకోవచ్చు. మినిమం ఆర్డరు 100 సాప్లింగ్స్ పెట్టుకోవాలి. ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు స్టేట్లకి ఎక్కడ ఏ ప్రాంతానికైనా సరే వీళ్ళు పంపిస్తారు.
చూడండి ఎంత చక్కగా చాలా లెంతీగా వచ్చాయి. అది చిగురు కూడా ఏదో చిన్న జస్ట్ చిన్న మొలకలా కాకుండా చాలా లెంతీగా వచ్చాయి. కడ్డీలు కూడా చాలా తిక్కుగా ఉన్నాయన్నమాట. ఏదో వీక్గా చిన్న చిన్న కడ్డీలు కాకుండా చాలా లావుగా హెల్తీగా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో మొక్కలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. రేట్ అయితే ఇంకా బాగుంది, ఎందుకంటే 15 రూపాయలకైతే మనకు అసలు ఏమీ రాదు బయట. నర్సరీకి వెళ్ళినా ఏ మొక్క చూసినా 50 రూపాయలు, 60 రూపాయలు, 100 అలా ఉంటాయి. కానీ 10-15 రూపాయలకి ఇచ్చే రోజులు ఎప్పుడో పోయినాయి అనమాట. అసలు ఏమీ రావట్లేదు ఇప్పుడు. మీకు ఇవన్నీ అంటే నేను అన్నీ ఎందుకు తీస్తున్నానంటే మనకి పైన మొక్కలు కాకుండా కింద కూడా ఎలా ఉన్నాయో మొత్తం మనం చెక్ చేసుకుంటున్నాం ఒకసారి. నేను అన్నీ ఇక్కడ ట్రేలో సర్దుతున్నాను. అలాగే ఇక్కడ విశ్వనాథ్ గారని సివిల్ ఇంజనీరు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు ఫార్మ్ విజిట్ చేయడానికి వచ్చారు. సో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు చక్కగా. అన్నీ ట్రేలో సర్దేసుకుంటున్నాం అనమాట. వాళ్ళు ఇక్కడే అండి, బెంగళూరులోనే ఉంటారు, లోకలు. ఎప్పటి నుంచో వద్దామని అనుకుంటున్నారు. ఈరోజు వాళ్ళకి వీలైంది కరెక్ట్గా ఆ టైంకి సాప్లింగ్స్ కూడా అసలు వాళ్ళే తీసుకొచ్చారు బాబు. విజిట్ చేయడానికి వస్తూ ఉంటే ఇట్లాగా మెజెస్టిక్ దగ్గర ట్రాన్స్పోర్ట్కి వచ్చింది, పార్సల్ వచ్చింది, సాప్లింగ్స్ వచ్చాయంటే ఇంకెలాగో అలాగే వస్తున్నాం, ఆ వైపు నుంచే మేము వస్తున్నాం కదా, మాకు చెప్పండి మేము తీసుకొస్తాం అన్నారు. వాళ్ళే పాపం తీసుకొచ్చారు ఫార్మ్కి. అలాగే చక్కగా ట్రైన్లో వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ విశ్వనాథ్ గారి గార్డెన్ ఇంతకుముందు నేను వీడియో చేశానండి. ఫ్రూట్స్ ప్లాంట్స్ చాలా ఉంటాయి, నియర్లీ 30 వెరైటీస్, 30+ ఉంటాయి అన్నమాట. చాలా వెరైటీస్ ఉంటాయి. వాళ్ళ గార్డెన్ నేను వీడియో తీసి పెట్టాను ఇంతకుముందు, చాలా బాగుంటుంది. సో ఈరోజు వీళ్ళు ఫార్మ్ చూడడానికి వచ్చారనమాట. ఇందులో వీళ్ళు కూడా కొన్ని సాప్లింగ్స్ కావాలి అని అడిగారు. స్టెమ్ ఇది దొండ సాప్లింగ్స్ ఎలాగో నేను ఎక్కువే తెప్పించాను కాబట్టి ఇందులో వాళ్ళకి కొన్ని ఇస్తున్నాను. అంటే ఒక 15 వాళ్ళు తీసుకుంటారు, నేను మిగతావన్నీ ఇక్కడ ఫార్మ్లో పెట్టడానికి అనమాట. ఇక్కడ ఐరన్ కంచి ఉంటుంది ఫార్మ్కి మధ్యలో. సో కంచి అలా ఖాళీగా ఉంది. నేను ఈ దొండ ఒక 4 అడుగులకి ఒకటి చెప్పున, 3 లేదా 4 అడుగులకి ఒకటి చెప్పున పెట్టొచ్చు అని అన్నారు. సో అందుకని నేను తెప్పించాను ఇవి. పైన మనం చూసాం కదా ఎంత హెల్తీగా ఉన్నాయో, కింద కూడా అంతే హెల్తీగా ఉన్నాయి మొక్కలు. పైన ఒకలా కింద ఒకలా కాకుండా మొత్తం ప్లాంట్స్ అన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి.
ఇది వీళ్ళ అడ్రస్ అండి. ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఉంది. ఈ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఈ మొక్కల్ని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. kunduru, తూర్పుగోదావరి జిల్లా, sri hari గారి దొండ మొక్కల నర్సరీ అనమాట ఇది. సో మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. మీకు ప్రతి మొక్క నేను ఎన్నైతే ఆర్డర్ పెట్టుకున్నానో మొత్తం బాక్స్ ఖాళీ చేసి మీకు చూపించాను. మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి, తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే నాకు చాలామంది అడిగారు అనమాట, దొండ మొక్కలు కటింగ్స్ కావాలని అడిగారు. సో ఇవైతే ఈ 15 రూపాయలే కాబట్టి మీకు దగ్గరలోనే ఒక 10 మంది 20 మంది అట్లాగా గ్రూప్గా అనుకొని తెప్పించుకుంటే మీకు చాలా రీజనబుల్గానే ఈ మొక్కలు మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మొదటిసారి మీరు ఈ ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ మొక్కలన్నీ నేను ఇక్కడ ఫార్మ్లో నాటిస్తాను, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిన కొలది టైం సరిపోదన్నమాట. ఆల్రెడీ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు నాటడానికి. ఓకే అండి, thank you.